భూగర్భ జలాల పెరుగుదల, పారిశుద్ధ్య నిర్వహణ భారం తగ్గడమే లక్ష్యంగా మ్యాజిక్ డ్రెయిన్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. పల్లెల్లో డ్రైన్ నుంచి వచ్చే నీరు జలవనరులను కలుషితం చేయకుండా భూమిలోనే ఇంకిపోయేలా ఈ విధానాన్ని రూపొందించారు. నందిగామ మండలం సోమవరం గ్రామంలో ప్రయోగాత్మక నిర్మాణం చేపట్టారు. ఫలితాలు బాగుంటే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ సోమవరం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ పనులను పరిశీలించారు. మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం ఎలా జరుగుతోందో, వాటి పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఏపీలో 26 జిల్లాల పీడీలు సోమవరం వెళ్లారు. అందరికీ Rural Development Additional Commissioner Sivaprasad, Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇంజనీర్ సతీష్ అవగాహన కల్పించారు. ఈ డ్రైన్ కోసం 2 అంగుళాల లోతు, అర మీటర్ వెడల్పుతో కాలువ తవ్వుతారు. కింద భాగంలో 75 నుంచి 100 మిల్లీమీటర్ల కొండరాయితో అడుగు మేర నింపుతారు. దాని పైపొరలో 40 mm గులకరాళ్లు 8 అంగుళాల మేర వేస్తారు. దానిపై 20 mm కంకర రాళ్ల చిప్స్ 4 అంగుళాల మేర ఓ పొర పరుస్తారు. చివరగా 2 అంగుళాల ఎత్తున గండ్ర ఇసుక పోస్తారు. భారీ వర్షాలకు నీరు త్వరగా ఇంకకపోతే పరిష్కారంగా 100 మీటర్ల డ్రైన్లోనే 4 అడుగుల లోతులో 3 ఇంకుడు గుంతలు తవ్వుతారు. ఇది సరిపోని పరిస్థితుల్లో 2-3 డ్రైన్లను అనుసంధానిస్తూ 12 అడుగుల లోతు వెడల్పుతో పెద్ద ఇంకుడు గుంత తవ్వుతారు. సోమవరంలో ఇప్పటికే 3 డ్రైన్ల నిర్మాణం పూర్తయింది. మరో 12 డ్రైన్లు నిర్మాణ దశలో.